మా ప్రజలకే కార్యకర్తలకే గ్యారెంటీ లేదు. భవిష్యత్ గ్యారెంటీ ఏమిస్తాడు? మేము దళితులు చెప్తున్నాం, దళితులు ధైర్యం గ్యారెంటీ అని చెప్తున్నాడు, భవిష్యత్ గ్యారెంటీ అని చెప్తున్నాడు. మా ప్రజలకే కార్యకర్తలకే గ్యారెంటీ లేదు. భవిష్యత్ గ్యారెంటీ ఏమిస్తాడు?
చూస్తున్నారు టిడిపి పట్ల ప్రజలకు ఉన్నటువంటి గౌరవం, అభిమానం మనం గమనిద్దాం. ఒక రేంజ్లో విరుచుకుపడుతున్నారు కార్యకర్తలు.
చంద్రబాబు నాయుడు దళితులను మోసం చేసిన చంద్రబాబు, దళితులను మోసం చేసిన చంద్రబాబు, దళితులను మోసం చేసిన చంద్రబాబు, దళితులను మోసం చేసిన చంద్రబాబు నాయుడు. మా ఇన్ని సంవత్సరాలు ఈ జెండా మోసిన దానికి మాకు ఇచ్చిన దళితులకు ఈ వాల్యూ ఇదే చూడండి. ఈ రోజు జెండాల్ని వాళ్ళు ఈ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు వెన్నుపోట పడితే నా కొడుకు వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోట పడితే వాళ్ళు వీళ్ళు వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు రాష్ట్రంలోని. ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఈ జెండా మోసిన దానికి మాకు ఇచ్చిన దళితులకు ఈ వాల్యూ ఇదే చూడండి. ఈ రోజు జెండాల్ని.
ఓటర్ మహాశీలారా గమనించండి, ఇలాంటి దుర్మార్గులు చేసే చర్యల్ని, ఈ పార్టీని నమ్మి ఇప్పటికే మోసపోయినటువంటి దళితులు ఇప్పటికైనా కళ్ళు తెరవమని తెలియపరుస్తున్నాం. అసలు దళితుల్లో ఎవరైనా పుట్టడానికి ఇష్టపడతారా అన్నంత మాట అన్నటువంటి దుర్మార్గుడు ఇలాంటి ఒకే సామాజిక వర్గాన్ని పెంచి పోషిస్తూ కేవలం ఓట్ల కోసమే దళితులను వాడుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు లాంటి స్వార్థపరులకు బుద్ధి చెప్పేటువంటి రోజు వచ్చింది. మీ అమూల్యమైనటువంటి ఓటుతో ఇలాంటి దుర్మార్గులకి బుద్ధి చెబుదాం. ఇప్పటికే కొంతమంది కళ్ళు తెరవబడి తెరుచుకొని రియలైజ్ అయ్యారు. వారి మాటలు మనం విన్నాం, దళితులను మోసం చేస్తున్న దుర్మార్గుడు అని. కాబట్టి ఆలోచన చేయండి దళిత సోదరులారా. అసలు ఎస్టీ ఎస్సీ వారికి, మైనార్టీలకు అసలు ఈ పార్టీలో ఎంతవరకు స్థానాలు ఉండయో ఒకసారి ఆలోచన చేయండి. బీసీలకి ఎంత స్థానం ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నారంటే పిల్లల చదువులనే వద్దు అన్న అన్ని అడ్డుపడుతున్నారంటే వీళ్ళు ఎంత మూర్ఖులో ఎంత దుర్మార్గులో ఆలోచన చేయండి.